హలో అండి. మొదట్లో మనల్ని మొక్కలు వద్దన్న వాళ్ళే మెచ్చుకుంటూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుంది కదా! నాకైతే చాలా హ్యాపీగా ఉంది. గార్డెన్‌లో మొదట్లో 1, 2 పువ్వులు వస్తే ఏంటి ఇలా అని చాలా టెన్షన్ పడేదాన్ని. ఇంకా ఒక్కసారి మనకు దారి తెలిస్తే చక్కగా వెళ్ళిపోవడమే, దూసుకుపోవడమే అన్నట్టుగా అన్నీ కూడా పడేసే వాటినే మన మొక్కల పైన ప్రయోగాలు చేసి ఈ విధంగా అయితే పువ్వులైతే పూయించేస్తున్నాను. చాలా బాగా పెరుగుతున్నాయి, మొక్కలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి. ఇట్లా పూలనే కాదు, కూరగాయలు, పండ్లు అన్నీ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇంకా చూసారు కదా మన మొక్కలకి పువ్వులు ఎంత బాగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. చేసుకొని మీరు కూడా ఇట్లా ఫ్రీ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మొక్కలకు అందించండి. మొక్కలతో మనం ఉన్నామనుకోండి సగం రోగం పోయినట్టే. ఇంకా మొక్కలే ఒక్కటే కాకుండా కుకింగ్ వీడియోస్ అవన్నీ కూడా నాకు తెలిసిన టిప్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీరు చేయాల్సింది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి ఎంకరేజింగ్గా ఉండండి. ఉంటాను మరి.